హాయ్ అండి నేను మీ విమలా వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ విమలా ప్రతిపాటి ఈ రోజు రెసిపీ వచ్చేసి మినపసు నుండలు అది కూడా బెల్లం తోటి నెయ్యి తోటి చేస్తాం కదండి చాలా టేస్టీగా ఉంటాయి టేస్టే కదండి ఇవి మన హెల్త్ కూడా చాలా మంచిది ఈ మినపసూన్నుండలు మా గోదావరి జిల్లాలో కొంచెం స్పెషలేనండి ఎందుకంటే ఫంక్షన్స్ కైనా పెళ్లిళ్ళకైనా అల్లుడి ఇంటికి వచ్చినా లేదు కూతురింటికి ఇంటికి అన్నా సరే ఖచ్చితంగా ఈ మినపసూనుండలు చేయాల్సిందే అలాంటి ఈ స్పెషల్ రెసిపీని ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేద్దామండి నేనైతే ఒక అర కేజీ పొట్టు మినపప్పు తీసుకున్నాను నండి ఈ సున్నుండలకి ఈ పొట్టు మినపప్పు అసలైన టేస్ట్ అనమాట అందుకనే నేను ఒక అర కేజీ పొట్టు మినపప్పు తీసుకున్నాను ఈ పొట్టు మినపప్పుని ఒక బాండీలో వేసుకుని మంటని సిమ్ లో పెట్టుకుని మంచిగా ఎక్కడ మాడకుండా ద్వారాగా ఫ్రై చేసుకుని ప్లేట్లో తీసుకోవాలి సేమ్ అదే బాండీలోకి పొట్టు తీసిన మినపు గుడ్లు అవి అయితే ఒక అర కేజీ తీసుకున్నాను రెండు ఈక్వల్ క్వాంటిటీలోనే తీసుకున్నాను అనమాట మా గోదావరి జిల్లాలో అయితే మొత్తం ఈ తోటే చేస్తారో అందుకనే చాలా టేస్ట్ ఉంటాయి మొత్తం పొట్టుమీనపప్పుతో చేసాం చేసామనుకోండి కొంచెం సున్నుండలు బ్లాక్ కలర్ లో ఉంటాయి అందుకనే మాకైతే పొట్టు పొట్టుమినప్పలో నుంచి పొట్టుని కొంచెం సపరేట్ అనమాట ఇప్పుడు నాకు ఇక్కడ సిటీలో చేయడానికి కుదరదు కాబట్టి నేను పొట్టు పొట్టుమినపప్పు ఒక అర కేజీ పొట్టు తీసిన మినప్ప గుళ్ళు ఒక అర కేజీ తీసుకుని రెండిట్లని విడివిడిగా ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లో తీసుకొని తీసుకుని వీటిని అయితే చల్లారి పెట్టుకోవాలి ఇందులోకి అయితే ఒక కప్పుడు బియ్యం అయితే తీసుకున్నానండి ఇలా బియ్యం కూడా ఫ్రై చేసుకోవాలి ఎందుకంటే సున్నుండలు చేసిన తర్వాత మనం తినేటప్పుడు నోట్లోను అంగిలి కంటుకుపోయి కొంచెం ఇబ్బందిగా ఉంటది చిన్నపిల్లలకి అయితే గొంతు కూడా పట్టేస్తా ఉంటది అలాంటి ఇబ్బందికరంగా ఉండకూడదంటే కొంచెం బియ్యం కూడా తీసుకోవాలి నేనైతే కొంచెం బియ్యం ఎక్కువగానే తీసుకున్నాను లేండి మరి రెండు మూడు స్పూన్లు కాకుండా ఒక చిన్న కప్పు తోట అయితే తీసుకున్నాను బియ్యాన్ని కూడా మంచిగా దోరగా ఫ్రై చేసేసుకుని వీటి చల్లారి పెట్టుకుని ఇలా పిండి పట్టుకుని దీన్ని స్టోర్ చేసుకోవచ్చండి మనకు కావలసినప్పుడల్లా బెల్లం కలుపుకుంటూ నెయ్యి కలుపుకుంటూ ఫ్రెష్ గా ఎప్పటికప్పుడే సున్నుండలు చేసుకోవచ్చు అనమాట నేనైతే ఎక్కువ క్వాంటిటీలోనే చేశానండి ఒక కేజీ పిండి వరకు పట్టించాను కదా ఇదైతే నేను ఒక రెండు మూడు సార్లకైతే అయితే సున్నులు చేస్తాను ఇప్పుడైతే కొంచెం ఇలా ఒక పిండి తీసుకున్నానండి ఇప్పుడు ఈ పిండిలోకి అయితే తగినంత బెల్లాన్ని అయితే యాడ్ చేసుకోవాలి నాకైతే ఈ పిండికి ఒక అర కేజీ బెల్లం అయితే పట్టిందండి ఒక అర కేజీ బెల్లాన్ని మెత్తగా ఇలా తురుమేసుకొని దీని అయితే ఈ పిండిలో కలిపేసుకోవాలనమాట మినపగుళ్ళు ఫ్రై చేసి మిల్లి కట్టిచ్చిన పిండి ఉంది కదండి ఆ పిండి అంతటి అయితే ఒక కేజీ నర బెల్లమైనా పడతదండి పడుతుందండి నేనైతే మొత్తం తీసుకోలేదు సగం పక్కన పెట్టేసుకున్నాను అనమాట కొంచమే చేస్తున్నానండి అందుకని నాకైతే ఒక అర కేజీ బెల్లం అయితే పట్టింది ఈ పిండిని బెల్లాన్ని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం పిండి తీసుకుంటూ మిక్సీ జార్లో వేసుకుని మెత్తన్న పౌడర్ అయితే చేసుకోవాలి బెల్లము ఈ పిండి కలిసేలాగా నేనైతే కొంచెం మెత్తగా జిగురుగున్న బెల్లాన్ని తీసుకున్నానండి అందుకనే నేను నాకు బెల్లము బాగా కలవలేదు ఎంత మిక్సీ పట్టినా కూడా పట్టేస్తుంది కానీ సరిగ్గా కలవట్లేదు అందుకనే మిక్సీ పట్టుకున్న ఈ పిండిని అయితే ఫస్ట్ గిల్ లోకి తీసేసుకుని పెద్ద హోల్స్ ఉన్న జల్లుడు ఉంటది కదండి ఆ జల్లుడు తోటి ఒకసారి అయితే జల్లించేసానండి మీరు కొంచెం పొడి బెల్లం లాగా ఉండేది తీసుకుంటే గనుక ఒకసారి మిక్సీ పట్టుకుంటేనే మీరు కరెక్ట్ గా వచ్చేస్తుంది ఒకవేళ నాకు లాగా మీకు ఇబ్బంది అనిపిస్తే కనుక ఇది ఒక చిట్కాల ఫాలో అవ్వండి ఇలా కొంచెం పెద్ద హోల్స్ ఉన్న జల్లెడు తీసుకుని పిండిని అయితే ఒక్కసారి జల్లించుకున్నారనుకోండి ఇలా పొడి పొడిగా వచ్చేస్తుంది అనమాట ఇలా వచ్చినప్పుడు మనం నెయ్యిని యాడ్ చేసుకుని చక్కగా వండలో చుట్టుకుంటే చూడడానికే కాదండి తినడానికి టేస్ట్ బాగుంటుంది అలా పీసెస్ పీసెస్ లాగా ఉన్నదాన్ని డైరెక్ట్గా చుట్టేస్తాం అనుకోండి అంత టేస్ట్ అనిపించదు సున్ను తినేటప్పుడు ఇలా మొత్తం మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోకి అయితే నేను తగినంత నెయ్యిని అయితే యాడ్ చేసుకోవాలి ఇదైతే క్వాంటిటీ ఏమి కాదండి ఎవరికి ఎంత నచ్చిన అంత నెయ్యి అయితే యాడ్ చేసేసుకోవచ్చు ఒకవేళ నెయ్యి ఇష్టం లేని వాళ్ళైతే గానుగ నూనె నువ్వుల నూనె అంటారు కదండి అదైనా యాడ్ చేసుకుని ఇలాగైతే వండులో చుట్టేసుకోవడంనండి చాలా చాలా టేస్టీగా ఉంటాయి అనమాట కొంచెం నెయ్యి ఎక్కువగా ఉంటేనే బాగుంటదండి లేదంటే తినేటప్పుడు అంగిలి కంటికి అనమాట చూసారా చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా చాలా టెంప్టింగ్ గా ఉంది కదండి తినడానికి చాలా టేస్ట్గా అనిపించిందండి ఇలా నెయ్యి ఎక్కువ వేసుకోవడం వల్ల నోట్లో వేసుకుంటే వెన్నలాగా కరిగిపోతుందండి సున్నుండ ఈ సున్నుండలు చేసేటప్పుడు మినుగుల్ని కరెక్ట్ గా ఫ్రై చేయాలండి ఎక్కువ మాడకూడదు సరిగ్గా ఫ్రై అవ్వకపోయినా పచ్చి పచ్చిగా ఉన్నా కూడా అసలు టేస్ట్ అనిపించదు మినుగుల్ని అయితే కరెక్ట్ గా మంచిగా ఫ్రై చేసుకోవాలి బెల్లం కూడా కరెక్ట్ క్వాంటిటీలో వేసుకోవాలి ఏమాత్రం ఎక్కువైనా తక్కువైనా కూడా టేస్ట్ అయితే మారిపోద్ది అలాగే నెయ్యి కూడా చాలా ఎక్కువగా వేసుకోవాలండి తక్కువగా వేసుకున్నాం అనుకోండి ఉండ చుట్టేటప్పుడు గట్టిగా ఉంటది తర్వాత తినేటప్పుడు కూడా గట్టిగా ఉంటది కొంచెం గట్టిగా బిగిసిపోతుంది నెయ్యి తక్కువ అయితే తర్వాత అలాగే తినేటప్పుడు అంగిలికి అంటుకుపోతుంది అందుకనే కొంచెం నెయ్యి ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటే టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి బెల్లంతో నేతి సున్నుండలు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి చిన్న వాళ్ళ దగ్గర నుంచి అందరూ కూడా ఇష్టపడే రెసిపీ అనమాట అంత ఫేమస్ అయిన స్పెషల్ అయిన రెసిపీ అనమాట ఒకవేళ మీలో ఎవరికైనా ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా ఈసారి ఫెస్టివల్కి నేను చెప్పిన ఈ పద్ధతులైతే సున్నులు చేసి చూడండి చాలా టేస్ట్గా వస్తాయి వీడియో నచ్చిందా నచ్చితే ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో చేసింది థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ మళ్ళీ నెక్స్ట్ వీడియోతో ఒక మంచి యూజ్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను బాయ్ బాయ్